అమెరికా, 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 అమెరికాలో చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy. Contact 89851 89851.
నమస్తే, welcome to Hit TV. నేను మౌనిక. ఈరోజు మనం కేబీకే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నాము. అరుదైన వ్యాధులకి అద్భుతమైన చికిత్సలు అందించబోతున్నారు ఇక్కడి హాస్పిటల్ యాజమాన్యం. చాలా మనం మన పాతకాలంలో అయితే కొన్ని కొన్ని వింటూ ఉంటాం. ఏది షుగర్ వచ్చింది, కాళ్ళు తీసేయడము, చేతులు తీసేయడము, పుండ్లు అవ్వడము. సో వాటి వల్ల మనం ఇవి ఎక్కువగా ఈ వ్యాధుల గురించి వింటూ ఉన్నాము. అండ్ కేబీకే హాస్పిటల్స్లో గ్యాంగ్రీన్ గురించి, కొత్త కొత్త వ్యాధుల గురించి అండ్ అలాగే షుగర్ వచ్చిన పేషెంట్స్కి కానివ్వండి, పుండ్లైతే కాళ్ళు తీసేయము, చేతులు తీసేయడము కాకుండా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చికిత్స అందిస్తున్నారు అని తెలియచేయడానికి మనతో పాటు ఆ హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్స్ ఉన్నారు. వారితో మాట్లాడదాము. నమస్తే అండి.
హలో అండి, నమస్తే.
నమస్తే అండి, ఎలా ఉన్నారు?
గుడ్.
మేడం, ఇప్పుడు మేము చాలా వింటూ ఉంటాం. నార్మల్గా మా అమ్మమ్మ వాళ్ళకు ఊరికి వెళ్ళినప్పుడు, అంటే సిటీలో తక్కువ ఇలాంటివి, అంటే ఊర్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి వింటూ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే షుగర్ రావడం వల్ల చిన్న పుండయ్యి అది పెద్దగా అయిపోయి కాలు తీసేయడము, చేతులు తీసేయడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అఫ్ కోర్స్ మీరు కూడా వింటూ ఉంటారు. అసలు అలా ఎందుకు జరుగుతాయి?
అవునండి, మీరు అన్నట్టు షుగర్ రావడము, పుండవ్వడము, కాలు తీసేయడము, వాటిని డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ అంటాం మనము.
ఓకే.
మోస్ట్లీ అది మనము ప్రొలాంగ్ డయాబెటీస్ ఉండి, లైక్ ఒక 10 నుంచి 20 ఏళ్ళ నుంచి డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా, 50 ఏళ్ళు దాటిన వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం మనము. వాళ్ళలో ఏంటంటే పెరిఫెరల్ న్యూరోపతి అని అంటాం మనం ముందుగా. అంటే బ్లడ్ రక్త సరఫరా అనేది తగ్గిపోయి వాళ్ళకి కాళ్ళల్లో కానీ చేతి వేళ్ళలో కానీ ఆ సెన్సేషన్ అనేది కోల్పోతారు. మొదటిగా సెన్సేషన్ కోల్పోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఏదైనా దెబ్బ తాకడము, పుండవ్వడము అలాంటిది ఏదైనా జరిగినప్పుడు వాళ్ళకి అది తాకినట్టుగా కూడా తెలుసుకోలేకపోతారు.
ఓకే.
అలాంటి వాళ్ళలో అక్కడ రక్త సరఫరా అనేది తక్కువగా ఉండడం వల్ల మానడానికి చాలా టైం పడుతుంది. అలాంటి వాళ్ళలో తొందరగా మానవన్నమాట. సో దాన్నే మనం డయాబెటిక్ ఫుట్ అల్సర్గా, అవి పెరుగుతున్న కొద్దీ, ఎక్కువైతున్న కొద్దీ కంప్లీట్గా బ్లడ్ సప్లై అనేది తగ్గిపోయినప్పుడు మనం కాళ్ళని చేతులను కానీ తీసేయాల్సి వస్తుంది.
మేము ఈ మధ్యకాలంలో గ్యాంగ్రీన్ అదే వ్యాధి గురించి ఎక్కువగా వింటున్నాము. అసలు ఈ గ్యాంగ్రీన్ అంటే ఏంటి? ఎలాంటి వాళ్ళలో ఈ వ్యాధి వస్తుంది? దీంట్లో ఎన్ని రకాలు ఉంటాయి?
ఓకే, గ్యాంగ్రీన్ అంటే ఇప్పుడు మనము రక్త సరఫరా తగ్గిపోవడం వల్ల కండరాలు అనేది కుళ్ళిపోవడాన్ని మనం గ్యాంగ్రీన్ అని అంటాము. అది మోస్ట్లీ మనము కాళ్ళలో కానీ చేతుల్లో కానీ వేళ్ళకి ఎక్కువగా చూస్తూ ఉంటాం మనము. గ్యాంగ్రీన్లో మనకి రెండు రకాలుగా ఉన్నాయండి. ఒకటి డ్రై గ్యాంగ్రీన్, ఒకటి wet gangrene.
Okay.
Dry gangrene అంటే మనకి కాలు చర్మం అంతా ఇలా ముడతలుగా అయ్యి నల్లగా మారిపోతుంది. సో అక్కడ కంప్లీట్గా డెడ్ టిష్యూ అనేది ఫామ్ అవుతుంది. అండ్ మోస్ట్లీ మనం డ్రై గ్యాంగ్రీన్లో చూసుకున్నట్టయితే అక్కడ కుళ్ళిపోయిన ఆ టిష్యూకి, కండరాలకి, పక్కనే ఉన్న హెల్దీగా ఉన్న కండరాలకి మనకు ఒక డిమార్కేషన్ అంటే డిఫరెన్షియేషన్ అనేది క్లియర్గా తెలుస్తుంది.
ఓకే.
అండ్ డ్రై గ్యాంగ్రీన్ని మనము సేఫెస్ట్ గ్యాంగ్రీన్ అని చెప్తాము. ఎందుకంటే అక్కడ ఎంతవరకు అది కుళ్ళిపోయిందో అంతవరకు మాత్రమే మనం యాంప్యుటేషన్ చేసుకొని మిగతా అవన్నీ మనం కాపాడుకోగలుగుతాం. సో వెట్ గ్యాంగ్రీన్లో చూసుకున్నట్టయితే మనం గ్యాంగ్రీన్తో పాటు స్వెల్లింగ్ అండ్ ఇన్ఫెక్షన్ కూడా ఉంటుంది. దానివల్ల అది కొంచెం క్యూర్ చేయడానికి మనకు కొంచెం ప్రాబ్లమేటిక్గా అనిపిస్తుంది. ఇంకొకటి గ్యాస్ గ్యాంగ్రీన్ అని కూడా ఉంటుంది. అది కంప్లీట్లీ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. లైక్ ఏదైనా ట్రామా, మన లెగ్కి ఏదైనా దెబ్బ తాకడం వల్ల బ్యాక్టీరియా లోపలికి ఎంటర్ అయిపోయి అలా జరుగుతుంది. మెయిన్గా ఈ గ్యాంగ్రీన్స్ ఇవన్నీ ఏంటి అంటే ఆర్టరీస్లో కానీ వీన్స్లో కానీ బ్లాకేజెస్. ఇది కూడా మెయిన్గా చూసుకున్నట్టయితే మనకి షుగర్ ఉన్న వాళ్ళలోనే ఎక్కువగా వస్తుంది.
ఓకే.
ప్రొలాంగ్ డయాబెటీస్తో పాటు అన్కంట్రోల్డ్ షుగర్స్, అంటే వాళ్ళు షుగర్స్ని కంట్రోల్ చేసుకోలేక అబోవ్ 400, 300 అలా ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం మనం ఈ గ్యాంగ్రీన్ అనేది.
అంటే ఈ గ్యాంగ్రీన్ అనేది ఎలాంటి పర్సన్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం?
మోస్ట్లీ అబోవ్ 50 ఇయర్స్ వాళ్ళలో విత్ డయాబెటీస్, షుగర్స్, కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళలోనే ఎక్కువగా చూస్తుంటాం మనము. అండ్ అబోవ్ 70 ఇయర్స్ అయితే ఇంకా ఎక్కువగా చూస్తుంటాము. గ్యాంగ్రీన్ అనేది మనకి చూసుకున్నట్టయితే ఓవరాల్గా 1 in 100, 100 పర్సన్స్లో ఒకరికి ఖచ్చితంగా గ్యాంగ్రీన్ అనేది ఉంటుంది. అండ్ గ్యాస్ గ్యాంగ్రీన్ అనేది చాలా తక్కువ, రేర్ కేసెస్లో చూస్తాం. లైక్ 1 in 1000 అట్లాంటి కేసెస్లోనే చూడగలుగుతాం.
మేడం, ఇప్పుడు గ్యాంగ్రీన్ వచ్చినట్లు మనకి ఎలా తెలుస్తుంది? అసలు మన బాడీలో గ్యాంగ్రీన్ వచ్చింది అని తెలియాలంటే అసలు ఆ లక్షణాలు ఎలా ఉంటాయి?
ఓకే, గ్యాంగ్రీన్ వచ్చింది అంటే మెయిన్గా మనకి కాళ్ళు కానీ చేతులు కానీ కలర్ అనేది బ్లాక్గా, ఒక డెడ్ టిష్యూ ఫామ్ అయిపోతున్నప్పుడు ఎలా ఫామ్ అవుతుంది, కలర్ అనేది బ్లాక్గా చేంజ్ అయిపోతాయి చేతి వేళ్ళు కానీ కాలు వేళ్ళు కానీ. అలాంటి టైంలో మనం గ్యాంగ్రీన్ అని గుర్తుంచుకోవచ్చు.
ఓకే.
అలాగే అక్కడ స్కిన్ టచ్ చేసినట్టుగా అయితే వేడిగా అవ్వడము, అలాంటి కొన్ని సిమ్టమ్స్ మనకి తెలిసిపోతుంది గ్యాంగ్రీన్.
ఈ గ్యాంగ్రీన్ని గుర్తించడానికి ఏమైనా టెస్ట్లు ఉన్నాయా?
టెస్ట్లు అంటే మనం మెయిన్గా బ్లడ్ సప్లై చూసుకోవాలండి. గ్యాంగ్రీన్ వచ్చేది మెయిన్గా మనకి కాళ్ళ వరకు సప్లై చేసే ఆర్టరీస్ కానీ వీన్స్ కానీ బ్లాక్ అయినప్పుడు దానికి బ్లడ్ సప్లై తగ్గిపోయి మెయిన్గా ఆ టిష్యూ అనేది డెడ్ అవ్వడం. మెయిన్గా ఒక టిష్యూ మన బాడీలో గ్రో అవ్వాలి అంటే ఆక్సిజన్ అనేది మెయిన్లీ చాలా ఇంపార్టెంట్. ఆక్సిజన్ అనేది మనకి బ్లడ్ సప్లై వల్లనే అక్కడ ఏ ఆర్గాన్ వరకైనా, చేతి వేళ్ళ వరకైనా కాలు వేళ్ళ వరకైనా అందుతుంది. అలాంటి టైంలో మనము ఎంఆర్ఐ యాంజియోగ్రామ్, అలా peripheral angiogram, MRI peripheral angiogram కానీ డాప్లర్ కానీ అలాంటి కొన్ని టెస్టులు స్పెసిఫిక్గా ఈ బ్లడ్ సప్లై కోసం అని ఉన్నాయి. మనం అలాంటివి చేసి ముందుగా గుర్తుంచుకోవచ్చు.
అంటే ఈ గ్యాంగ్రీన్ వచ్చిన వాళ్ళలో ఆ ప్రభావం వాళ్ళ బాడీలో ఎంతవరకు ఉంటుంది, ఎలా ఉంటుంది?
ఓకే, అది డిపెండ్స్ అండి. అంటే మనం గ్యాంగ్రీన్ వచ్చింది అని ఏ స్టేజ్లో మనం గుర్తిస్తున్నాం.
ఓకే.
లైక్ ఒకటే చిన్నగా ఒక ఫింగర్కే ఎఫెక్ట్ అయింది, అప్పుడే గుర్తించారు, మనం ఎంఆర్ఐ పెరిఫెరల్ యాంజియోగ్రామ్ చేసాము, వాళ్ళ బ్లడ్ సప్లై బాగుంది. అలాంటి వాటిల్లో ఏంటి అంటే మనం చాలా వరకు మనం ఆర్గాన్స్ని సేవ్ చేసుకోవచ్చు. లేదు కొంతమంది గుర్తించలేరు. అలాంటి టైంలో ఏంటి అంటే కొన్నిసార్లు మనకు ఆ ఇన్ఫెక్షన్ అనేది బాడీలో బ్లడ్లో స్ప్రెడ్ అయ్యి సెప్సిస్ అయ్యి పర్సన్ని లూజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కొన్ని కేసెస్లో. బట్ ఎర్లీగా గుర్తించుకుంటే మనం చాలా వరకు పర్సన్ని తో పాటు ఆర్గాన్స్ని, కాళ్ళు కానీ చేతి కానీ ఫింగర్స్ కానీ మనం కాపాడుకోగలుగుతాం.